హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఒక టెంపుల్కి సంబంధించిందండి, హిస్టరికల్ టెంపుల్. సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చూసేయండి. సో ఈ టెంపుల్ వచ్చేసి మా ఊరు పక్కన ఒక విలేజ్ ఉంటుందండి. సో అక్కడ ఉన్నది. విలేజ్ పేరు వచ్చేసి మాటేడు. ఈ టెంపుల్ని కాకతీయ రాజులు కట్టించారు, shivalayam అన్నమాట. ఇక్కడైతే హిస్టరికల్ టెంపుల్, అలాగే ఒక హిస్టరీ కూడా ఉంది. అది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఇదైతే ఎంట్రన్స్. రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి, అంటే రెండు ద్వారాలు ఉన్నాయి. ఏంటని చూస్తున్నారు కదా. సో ఆ విషయానికే వస్తున్నా, చెప్తానన్నమాట. అక్కడ ఒక ఎంట్రన్స్, ఇక్కడ ఒక ఎంట్రన్స్. మేమైతే ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము. చాలా బాగుందండి టెంపుల్. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ టెంపుల్స్కి వచ్చేసి సున్నం వేశారు కలరు. అలా వేయకపోతుంటే న్యాచురల్ స్టోన్ లాగా కనబడేది, ఇంకా చాలా బాగుండేది. అంటే హిస్టరికల్ టెంపుల్స్ అంటే మనం కలర్స్ వేసినట్టు ఎక్కడ చూసి ఉండం కదా, న్యాచురల్ స్టోన్ చాలా బాగుంటుంది కదా. సో అలా ఉంటే బాగుంటుంది. కాకపోతే కలర్స్ వేసారు ఇంకా. సో ప్లేస్ మొత్తం చూసారు కదా. కాకతీయ రాజులు కట్టించిన టెంపుల్స్ ఎక్కడున్నా నేను గుర్తుపడతానండి. సో మీకు ఇంతకుముందు కూడా ఒక టెంపుల్ షేర్ చేశాను, విలేజ్లో ఉన్న టెంపులే, పక్కన చెరువు కూడా ఉంటుంది. సో అది నేను వాళ్ళకి తెలియదు అనమాట, మా రిలేటివ్స్కి ఇది కాకతీయ రాజులు కట్టించారని చూడగానే చెప్పాను. అయితే వాళ్ళు నమ్మలేదు. కొన్ని డేస్కి అదే స్టోరీ నేను చెప్పిన స్టోరీ లాగానే సేమ్ పేపర్లో పడింది. సో అప్పుడు వాళ్ళు నమ్మారనమాట. సో అలా నేనైతే గుర్తుపట్టుతాను. నాకు కాకతీయ రాజులు అంటే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళు కట్టించిన టెంపుల్స్, శివాలయాలు, శివుడు, ఇంకా శివుడు అంటే ఎంత ఇష్టమో మీకు కూడా తెలుసు. ఇంకా చూసారు కదా శివుణ్ణి, ఇక్కడ శివలింగాన్ని మనము ramappa లో లేకపోతే వేయిస్తంభాల గుడిలో చూసినట్టే ఉంది కదండి. సో అలాగే ఉంది. ఇంకైతే మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. వాళ్ళు వెళ్ళొచ్చు అన్నారు అయ్యగారు, వెళ్ళండి పర్వాలేదన్నారు. సో ఆ అదృష్టం ఎంతమందికి వస్తుందండి. ఆ రోజు మాకు కలిసి వచ్చింది, మండే రోజే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత దేవుడి దగ్గరనే కొబ్బరికాయలు కొట్టాము. మంచిగా లోపల వీడియో తీసుకోవడానికి కూడా మాకు ఛాన్స్ దొరికింది. వేరే టెంపుల్స్ అయితే ఇలా తీసుకోవడానికి ఛాన్స్ ఇవ్వరు అసలు. సో ఇంకా అలా అన్నమాట. దాదాపు కలర్స్ వేసారు, కలర్స్ వేయకపోతే న్యాచురల్ స్టోన్ చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే నంది ఉందండి. నందులు వచ్చేసి రెండు ఉన్నాయి. ఇది వీళ్ళు పెట్టారో లేకపోతే ఏమో తెలియదు. సో పక్కన ఒక నంది ఉంటుంది, అది కొంచెం ఏమై అంటే అంటే కాళ్ళు చేతులు అలా లేవన్నమాట. సో చూసారు కదా, కొంచెం ఫేస్ కూడా లేదు. ఇక్కడ వచ్చేసి వినాయకుడు అటు సైడ్ ఇటు సైడు.
మేము ఉండే అంటే మాది తొర్రూరు కదా, చుట్టుపక్కన కొన్ని విలేజెస్ ఉంటాయి. కొన్ని విలేజ్లలో ఇలా కాకతీయ రాజులు అయితే కట్టించారు. దాదాపు ఎవరికి తెలియదు, కొంతమందికే తెలుసు. మాకు తెలిసినాక నాకు తెలిస్తే మాత్రం నేను వెళ్ళకుండా ఉండలేను. సో దాదాపు టైం అయితే ఇప్పుడు కుదిరింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, లోపల ఒక పుట్ట అనేది ఉంది. అది ఇన్ని డేస్ బయట కూడా ఉండేదంట, రీసెంట్గా తీసేశారంట పుట్టని. చాలా పెద్దగా ఉంది. అంటే భక్తులు రావడానికి భయపడతారు కదా, పాము ఉంటుందంట, చాలామందికి కనిపిస్తుందంట అండి ఆ పాము. ఎందుకు ఉంటుంది అంటే వీళ్ళ వీళ్ళ నమ్మకం, అంటే ఇక్కడ నిధి ఉంది, నాగబంధనం అనే నాగబంధనం చేస్తారు కదా నిధి ఉంటే, సో అలా చేశారు. అందుకే ఇక్కడ పాములు చాలా తిరుగుతాయి. ఒక్కటే పాము అయితే చాలామందికి కనిపిస్తుందంట. అది చాలా పెద్దగా లడ్డుగా అలా ఉంటుంది అన్నమాట, ఉంటుందంట. సో అక్కడ మనకి అనిపిస్తుంది ఆ ప్లేస్ని చూస్తే నిజంగానే పాము ఉందిలే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇష్ట ఇంకొక స్టోరీ చెప్పాలి మీకు. సో మనము కాకతీయ రాజులు కట్టించిన టెంపుల్స్ చూసుంటాం కదా, అక్కడ వినాయకుడు ఉంటాడు, లేకపోతే ఆంజనేయుడు కూడా ఉంటాడు. ఇక్కడ ఏమంటారు వేయి స్తంభాల గుడిలో ఆంజనేయుడు ఉంటాడు మామూలుగా చెట్టు కింద. సో ఇలా అక్కడ కూడా ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఇంకో దేవుడు ఉన్నాడండి, తనే వేణుగోపాల స్వామి. సో ఇక్కడ వేణుగోపాల స్వామిని కూడా మరి కాకతీయ రాజులు కట్టించారా ఏంటి, ఎందుకు కట్టించారు, ఏంటి ఆ హిస్టరీ అనేది మాత్రం ఎవ్వరికి తెలియదు. సో మన కాకతీయ రాజులు కట్టించిన టెంపుల్ అన్నిటి టెంపుల్ల కంటే ఈ టెంపుల్లో ఇది స్పెషల్ అన్నమాట, వేణుగోపాల స్వామి టెంపుల్ ఉండడం. మరి ఎందుకు కట్టించారు అనేది మాత్రం రీజన్ తెలియదు. అందుకే రెండు మనకి ఎంట్రన్స్లు రెండు ఉంటాయి చూసారా. సో నేను చెప్పాను కదా అదే సింహద్వారాలు రెండు ఉంటాయని. సో ఇక్కడ మేము దర్శనం చేసుకున్నాం, వీడియో తీసినాం. కొంచెం కూర్చొని బయటకు వస్తుంటే మాకైతే రామచిలుక దర్శనం ఇచ్చిందండి. అసలు నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అసలు ఆ దేవుడే ఇలా చిలుక రూపంలో వచ్చిరేమో అనిపించింది అనమాట. సో అదనమాట. ఇక్కడైతే టూ టెంపుల్స్ ఉండడం చాలా ఫేమస్. అంటే shivalayam టెంపుల్లో ఇలా వెంకటేశ్వర స్వామి కానీ రా శ్రీరాముడు కానీ మనం ఉన్నట్టు ఎక్కడ చూడలే కదా, ఇక్కడ వేణుమా వేణుగోపాల స్వామి అయితే ఉన్నారు. అందుకే రెండు గజస్తంభాలు ఉంటాయి, గజస్తంభాల ధ్వజస్తంభాలు ఉంటాయి. అలాగే రెండు ఇలా సింహద్వారాలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇది ఫేమస్ అండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు తెలిసిన స్టోరీ తెలిసినట్టయితే చెప్పానండి. సో ఈ చిలుకను చూస్తే మాకు చాలా ఆనందంగా అనిపించింది. అది ఎంత దగ్గర నుంచి తీసినా వెళ్ళలేదండి, వీడియో దగ్గరికి వెళ్ళి వీడియో షూట్ చేయడం జరిగింది. అదైతే కదలకుండా అలాగే చూస్తుంది. కొంచెంసేపు మీ సౌండ్ చేసినాక కదిలింది.
తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చాలా బాగుంది, ఇంత పెద్దగా అనిపించింది చిలుక, చాలా పెద్దగా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.